Hi friends, welcome to my channel. ఇదే మన మొదటి వీడియో. షార్ట్స్ పోస్ట్ చేశాను కానీ ఇదే ఫస్ట్ టైం పెట్టడం వీడియో. ఎలా ఉందో కామెంట్ చేయండి. మేమైతే ఈరోజు షాపింగ్కి వెళ్తున్నాము DMartకి. రేపు స్కూల్ ఓపెనింగ్ అవుతుంది కదా, స్కూల్కి సంబంధించిన స్టేషనరీస్, బ్యాగ్స్, లంచ్ బ్యాగ్లు అన్నీ కొనుక్కోవడానికి వెళ్తున్నాము. ముందర మా బాబు కూర్చొని అన్నీ చూస్తూ వస్తున్నాడు. తనకి బయటకు వెళ్తే ముందర కూర్చొని అన్నీ చూడడం చాలా ఇష్టము. అందుకని బయ ముందర కూర్చొని అన్నీ చూస్తూ వస్తూ ఉన్నాడు. ఏమేమి పోతున్నాయి, కార్లు ఏమేమి వస్తున్నాయి. ఇంకా బయలుదేరి DMartకి వచ్చాము. ఆడ DMartలో ఏమేమి కావాలో అన్నీ కొనుక్కున్నాము. తర్వాత మండి బిర్యానీకి వెళ్ళాము లంచ్ చేయడానికి. త్రీ అయిపోయింది అప్పటికే. ఇంకా లంచ్ చేద్ది వెళ్దాము అనేసి ఇంకా ఆడ అందరూ పిల్లలు ఆడుకుంటా ఉన్నారు. వచ్చే లోపల ఇక్కడ మండి బిర్యానీ కాడ ఆటలు ఆడుతూ ఉన్నారు. మా పిల్లలు, మా వదిన వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు వాళ్ళతో. తర్వాత కేఎఫ్సి ఆర్డర్ చేసాము, తింటా ఉన్నారు పిల్లలందరూ కలిసి. మా పాప మా బాబు ఇద్దరు కలిసి తింటా ఉన్నారు. వాళ్ళకి కేఎఫ్సి అంటే చాలా ఇష్టము, అందుకే ఇష్టంగా వాళ్ళకి నచ్చిన ఫుడ్ ఆర్డర్ చేసి వాళ్ళకి పెట్టాము. ఎప్పుడో ఒకసారి బయటకు వెళ్తాం కదా, అప్పుడైనా తినాలనిపిస్తుంది కదా వాళ్ళకి, అందుకని వాళ్ళకి ఇష్టమైంది ఆర్డర్ చేసాము. అది తింటా ఉన్నారు ఇష్టంగా. తర్వాత అయిపోయిన తర్వాత మేము బయలుదేరాము షాపింగ్ మాల్. వచ్చే దారిలో mini by Nellore by mini bypass రోడ్లో వస్తుంటే ఈ పిక్చర్స్ అందంగా ఉన్నాయి, అందుకే క్యాప్చర్ చేసాము. ఇండియన్ సంస్కృతి సాంప్రదాయాలు చూపించేట్టుగా వీడియోలు, భరతనాట్యం, ఇంకా వెరైటీ దానికి సంబంధించిన పిక్చర్స్ అన్నీ ఆడ బ్యూటిఫుల్గా ఉంటే ఇంకా వీడియో తీసాము. బాగున్నాయి చూడ్డానికి అందంగా, మన భారతీయ సంస్కృతిని పెంచే విధంగా ఉన్నాయి అవి బా అందుకనేసి ఆడ వీడియో తీసాము. తర్వాత బయలుదేరి ఇంకా జుడియో షాపింగ్ మాల్కి వెళ్ళాము. ఆడ కొంచెం షాపింగ్ ఉంటే షాపింగ్ చేసుకొని తర్వాత ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మీకు ఏమేమి కొన్నామో, ఈరోజు ఏమేమి షాపింగ్ చేసామో చూపిస్తామండి. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత బ్యాగ్స్, ఇది వచ్చి మా పాప బ్యాగ్ అండి. మా పాపది తను పింక్ కలర్ అడిగింది, కానీ ఆడ పింక్ కలరు అంతగా బాగాలేదని ఇది తీసుకున్నది. తర్వాత మా బాబు స్పైడర్ మ్యాన్ తీసుకున్నాడు. ఏందో స్పైడర్ స్పైడర్ మ్యాన్ అంటే అంత పిచ్చో ఏమో తెలియదు, అదే కావాలి నాకు అని చెప్పి అదే తీసుకున్నాడు. ఎతికి ఎతికి అది లాస్ట్కి ఉంటే అది తీసుకున్నాడు. తనకి బాగా నచ్చిందంట.
ఈ కాలం పిల్లలకి స్పైడర్ మ్యాన్లు అయ్యే కావాల్సి వస్తుంది. తర్వాత స్టేషనరీ తీసుకున్నాం, పెన్సిల్స్, ఎరేజర్, షార్ప్నరు అవి. తర్వాత అవి పెట్టుకోవడానికి జామెట్రీ బాక్స్. ఇది పింక్ కలర్, మా పాప పింక్ కావాలన్నది, అందుకని పింక్ తీసుకున్నాము. తర్వాత లంచ్ బ్యాగులు, ఇది మా పాపకి వాటర్ బాటిల్, దానికి దానికి లంచ్ బాక్స్లో పెట్టేదానికి ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాను. అలాగే మా బాబుకి కూడా తీసుకున్నాను ఒక లంచ్ బ్యాగ్, దానికి సంబంధించిన వాటర్ బాటిల్ ఒకటి తీసుకున్నాము. తర్వాత ఇంకా మిగిలిన వస్తువులు షూ షూస్ షూస్ వచ్చి మా బాబుకి ఒకటే ఉన్నాయి, మా పాప సైజు లేవంటాడా. ఇంకా ఇంటికి వచ్చి ఇప్పుడు వెళ్ళి షాపింగ్ చేయాలా, పాపకి షూస్ తీసుకొచ్చి ఇంకా రేపు స్కూల్ ఉంది కదా, రేపు వేసి పంపించాలా. ఇంకా పోయి తీసుకోవాలి షూస్. ఇందాక మా పాప చూపించాను కదా, ఇది మా బాబుది. జా బ్యాగ్స్, లంచ్ బ్యాగులు, బాక్సెస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.
ఇది వచ్చి మా బాబుది. జుడియోలో షాపింగ్ చేసేది అన్నాం కదా, టూ డ్రెస్సులు తీసుకున్నాను.
ఈ జుడియోకి వెళ్ళాము, షాపింగ్ చేసా అన్నాం కదా, అవి టాప్స్ రెండు కొనుక్కున్నాను, ఎలా ఉన్నాయో చెప్పండి.
ఇది ఒక డ్రెస్సు, ఇది ఒక డ్రెస్సు. డ్రెస్సులు ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి.
ఈ తర్వాత మా బాబుకి ఒక షూస్ ఏదో తీసుకున్నాము, స్పోర్ట్స్ షూస్ లేవనేసి అది తీసుకున్నాను.
ఇంతే అండి షాపింగ్. ఇంకా షూస్, మా బాబుకి స్పోర్ట్స్ షూస్ లేవని ఒక జత తీసుకున్నాను.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, లైక్ చేయండి.
నచ్చితే కామెంట్ చేయండి.